Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ uggani recipe చూపిస్తాను. అన్నిటికంటే ఏదైనా త్వరగా చేసుకునే టిఫిన్ ఏదైనా ఉందంటే అది ఉగ్గాని అండి. చాలా త్వరగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులోకి ఈ బొరుగులను వేసుకొని ఇలా ముంచేసుకొని చేత్తో అన్నీ తడిసేలాగా చూసుకోవాలి. ఇలా వాటర్ పిండేసి పక్కకు తీసుకోవాలి ఒక ప్లేట్లోకి ఇలాగనమాట. వీటిని కొందరు మురుమురాలని కూడా అంటారు. ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు ఒక్కొక్కలాగా పిలుస్తారు. మేమైతే వీటిని బొరుగులు అంటాము. చూడండి, అన్ని బొరుగుల్ని ఇలా తడుపుకొని తీసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఏదైనా కడాయి పెట్టుకొని అందులోకి పోపు కోసం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు, 3-4 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని వేయించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రావాలన్నమాట కలరు. పచ్చివాసన అంతా పోయి ఇలా బాగా కలర్ వచ్చాక ఇందులోకి ఒక చిటికెడు వరకు పసుపు వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం తడిపి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి వేసేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నింటిని వేసుకొని ఈ పోపు బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో కాంబినేషను చాలామంది బజ్జీలని, పకోడీలని అలా వేసుకుంటారు. టైం లేనప్పుడు జస్ట్ ఇలాగైనా చేసుకొని తినేసేయచ్చు. ఇలా అంతా కలిపేసుకొని పక్కన పెట్టుకొని మిక్సీ జార్లోకి కొంచెం ఇలా పుట్నాల పప్పులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పౌడర్ని అందులోకి వేసేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, మనకి సింపుల్గా త్వరగా uggani recipe రెడీ అయిపోయింది. మీకు టైం ఉంటే బజ్జీలు వేసుకోండి, ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఈ రెసిపీ తెలియకపోతే ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. Thanks for watching.